ప్రమాద హెచ్చరిక తుఫాన్ల సమయంలో మనం ఎక్కువగా వినే పదాలు ఇవి. ప్రస్తుతం ఏపీ వైపు జెట్ స్పీడ్ గా దూసుకొస్తున్న మొంథా తుఫాన్ మరోసారి వీటిని గుర్తు చేస్తోంది. అసలు ఈ ప్రమాద హెచ్చరికలు వెనకున్న అర్థం ఏంటి? వీటిలో ఏవి సాధారణమైనవి, ఏవి అత్యంత తీవ్రమైనవి?
1, 2వ నంబర్ హెచ్చరికలు కేవలం జాగ్రత్త సూచనలు మాత్రమే. తుఫాన్ ఒక పోర్టుకి 400 నుంచి 750 నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు 1వ, 2వ నంబర్ హెచ్చరికలు జారీ చేస్తారు. 3వ, 4వ నంబర్ హెచ్చరికలు జారీ చేస్తే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. తుఫాన్ 150 నుంచి 400 నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు 3వ, 4వ నంబర్ ప్రమాద హెచ్చరికలు ప్రకటిస్తారు. 5వ, 6వ నంబర్ హెచ్చరికల దగ్గర నుంచి ప్రమాద సూచికలు ప్రారంభమవుతాయి. తుఫాన్ 50 నుంచి 150 నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు 5వ, 6వ నంబర్ హెచ్చరికలు జారీ చేస్తారు. ఈ సమయంలో గాలులు బలంగా వీస్తాయి, అలలు ఎగిసిపడతాయి. పోర్టు పరిసరాల్లో ప్రభావం స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. ఈ నంబర్ల హెచ్చరికలు జారీ చేస్తే పోర్టులోని కార్యకలాపాలన్నీ నిలిపేస్తారు. 8 నుంచి 10వ నంబర్ హెచ్చరికలు అత్యంత ప్రమాద స్థాయిని తెలియజేస్తాయి. తుఫాన్ 50 నాటికల్ మైళ్ల లోపల ఉన్నప్పుడు 8, 9, 10వ నంబర్ హెచ్చరికలు జారీ చేస్తారు. తుఫాన్ నేరుగా పోర్టు సమీప తీరానికి తాకే ప్రమాదముందని అర్థం. ఈ దశలో గాలి వేగం 80 కిలోమీటర్ల నుంచి 200 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ సమయంలో పోర్టు పూర్తిగా మూసివేయాలి. నౌకలను సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి ఉంటుంది. ఎమర్జెన్సీ రెస్క్యూ టీంలను సిద్ధం చేయడంతో పాటు పోర్టు మొత్తం ఖాళీ చేయాల్సి ఉంటుంది. 11వ నంబర్ హెచ్చరిక అన్నది అత్యవసర స్థితి. 11వ నంబర్ హెచ్చరిక అంటే తుఫాన్ పోర్టు సమీపంలోనే ఉందని, తీవ్రమైన గాలులు వీస్తాయని అర్థం. ఈ హెచ్చరిక వచ్చిందంటే సమాచార వ్యవస్థలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. విద్యుత్, కమ్యూనికేషన్, రవాణా అంతరాయం కలుగుతుంది. ప్రజలు, సిబ్బంది సురక్షిత ప్రదేశాలకు తరలివెళ్లాలి. తుఫాన్ల తీవ్రతను బట్టి 1 నుంచి 11 వరకు ఉన్న ఈ హెచ్చరికల వ్యవస్థ తీర ప్రాంత ప్రజలు, అదేవిధంగా మత్స్యకారుల భద్రతకు ఎంతో కీలకం. మత్స్యకారులు, పోర్టు అధికారులు, తీర ప్రాంత ప్రజలు ఈ సూచనల అర్థం తెలుసుకుంటే ముందుగానే అప్రమత్తం కావచ్చు. తుఫాన్ ప్రభావం నుంచి సురక్షితంగా బయటపడవచ్చు.